హాయ్ ఫ్రెండ్స్, కథలు కేవలం వినోదం కోసం మాత్రమే కాదు, మానసిక, సామాజిక జ్ఞాన అభివృద్ధికి ఒక ముఖ్యమైన సాధనం. కథలు వినడం వల్ల జ్ఞానాన్ని పొందొచ్చు, సామాజిక నైపుణ్యాలను మెరుగుపరుచుకోవచ్చు, భావోద్వేగాలను అర్థం చేసుకోవచ్చు, సృజనాత్మకతను పెంచుకోవచ్చు, జ్ఞాపక శక్తిని మెరుగుపరుచుకోవచ్చు, ఇంకా జీవితానికి మార్గదర్శకత్వాన్ని కూడా పొందొచ్చు. కథలోకి వెళ్దాం రండి. పూర్వకాలము అంటే ఇప్పటికీ 1600 సంవత్సరముల కిందట ఉజ్జయిని నగరాన్ని చంద్రగుప్త ఆదిత్యుడనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఇతనికి చంద్రవర్ణ ఆదిత్యుడని పేరు కూడా ఉంది. ఈ ఉజ్జయిని నగరంలో chitrarekha అనే ఒక వేశ్య కులంలో పుట్టిన యువతి ఉండేది. ఆమె కులమున వేశ్యగా పుట్టినను మంచి శీలము కలిగి ఉండేది. chitrarekha తల్లి మదనరేఖ తన కూతుర్ని కులవృత్తి రీత్యా ఆమెకు ఏ మహారాజు చేతనో చక్రవర్తి అంతటి ధనవంతుని చేతనో కన్యరకం చేయించి చిత్రరేఖను ఒక వేశ్యగా చేయాలని ఆలోచిస్తూ ఉండేది. chitrarekha చాలా అందగత్తె. అందుకు తగిన విద్యాబుద్ధులు కూడా ఆమె నేర్చుకుంది. ఆమె గుణగణముల గూర్చి, అందమును గూర్చి ఎందరెందరో మహారాజకుమారులకు తెలిసింది. అందువలన చిత్రరేఖని పెళ్లి చేసుకోవాలని, కనీసం ఆమెను తమ రాజాస్థానమున నర్తకిగా చేసుకోవాలని ఉర్రూతలూగుతూ ఉండేవారు. chitrarekha మాత్రం అందుకు సమ్మతించేది కాదు. తల్లి మదనరేఖ ఆమెను ఉపయోగించుకొని బాగా ధనం సంపాదించాలని అనుకునేది. కానీ chitrarekha ఈ విషయంలో తల్లిని ఎదిరించింది. తానొక సంసారిక జీవితంనే గడపాలని నిశ్చయించుకుంది. సకల శాస్త్రములు తగిన గురువుల వద్ద అభ్యసించి చదువుల సరస్వతి అని పేరు కూడా తెచ్చుకుంది. అలాంటి సమయంలో ఒకనాడు ఒక బ్రాహ్మణ యువకుడు ప్రయాణం చేస్తూ వచ్చి chitrarekha మందిర ప్రాంగణంలో ఆ రాత్రి వారి భవనం అరుగు మీద పడుకున్నాడు. ఎన్ని రాత్రుల నుండియో నిద్రలేకపోవటం వల్లనో ఏమో రాత్రి నిద్రపోయిన ఆ బ్రాహ్మణ యువకుడు సూర్యోదయమైనను ఆ మందిరపు అరుగు మీదనే పడుకొని ఉన్నాడు. ఉదయం chitrarekha ఆ బ్రాహ్మణ యువకుని చూసింది. అతను చిరిగిన బట్టలతో ఉన్నాడు, బక్కచిక్కి ఉన్నాడు. అయినప్పటికీ అతని ముఖంలో ఉన్న వర్చస్సును చూసి chitrarekha ఎంతో ఆనందించింది, మనసారా ప్రేమించింది. అందువలన ఆమె అతనిని తమ మందిరంలోనికి సేవకులతో చేర్పించి ఉపచారములు చేయించి మంచి వైద్యుని ఇంటికి పిలిపించి అతనికి వైద్యం చేయించింది. 4-5 రోజుల తర్వాత వారి ఉపచర్యల వల్ల బ్రాహ్మణ యువకుడు నిద్ర నుంచి మేల్కొని ఆమెను చూసి, నువ్వెవరు? నేను హంసతూలికా తల్పమునకు ఎలా వచ్చాను?
నన్ను ఈ విధంగా సేద తీర్చినందుకు నీకెంతో కృతజ్ఞుడనని చెప్పాడు. ఆ బ్రాహ్మణ యువకునకు మెలకువ వచ్చినప్పటికీ అతని పక్కన చిత్రరేఖయే ఉండెను. అందువలన ఆమె అతనిని చూసి, మహాత్మా, మేమే ఇక్కడికి చేర్చాము. మీకు 4-5 రోజుల నుండి నిద్ర లేకున్నట్లుంది. గాఢంగా నిద్రపోతున్నారు. మీ నిద్రకు భంగం రాకుండా, మీకు ఎలాంటి ఆటంకం కలగకుండా నేను చూస్తున్నాను. నా పేరు chitrarekha. మీరెవరు? ఏ గ్రామం నుండి వచ్చారు? ఎందుకు వచ్చారు అని ఆప్యాయంగా అడిగింది. అప్పుడు ఆ బ్రాహ్మణ యువకుడు, నేను బ్రాహ్మణ వంశమున పుట్టినవాడను. పేరు విద్యాసాగరుడు. పేరులోనే విద్య గలదు కానీ నాకు ఏ విద్య సరిగా రాదు. అందువలన తల్లిదండ్రులు, సోదరులు, బంధువులు, స్నేహితులు నన్ను ఎంతో హేళన చేసేవారు. నన్ను చులకనగా చూసేవారు, అగౌరవపరిచేవారు. అందువలన నేను ఒకరోజు ఎవరికీ చెప్పకుండా విద్య నేర్వాలన్న పట్టుదలతో ఇల్లు విడిచి బయలుదేరాను. ఎంతమందినో ఆశ్రయించాను, కానీ నా కోరిక తీరలేదు. అయినను నా పట్టు విడవక బయలుదేరాను. ఒక అడవిలో ఒక బ్రహ్మరాక్షసి వలన సకల విద్యలు నేర్చుకున్నాను. నాకు విద్యలు నేర్పిన ఆ బ్రహ్మరాక్షసి శాపవశమున బ్రహ్మరాక్షసి, కానీ నిజంగా ఆయన ఒక గంధర్వుడు. శాపం తీరి ఆయన నన్ను దీవించి తన లోకానికి వెళ్ళిపోయాడు. నేను ఆయన దగ్గర సెలవు తీసుకుని ఇంటికి బయలుదేరాను. మార్గమధ్యమున నిద్ర లేకపోవడం వలన, ఆహారం లేకపోవడం వలన అలసటతో మీ ఇంటి అరుగుపై పడుకున్నాను అని చెప్పాడు. అతని మాటలకు ఆ తల్లి కూతుర్లు ఆనందించారు. chitrarekha అతనికి తన కోరిక వెల్లడిస్తూ తనని ప్రేమించమని, పెళ్లి చేసుకోమని ప్రార్థించింది. తల్లి కూడా తన ఆమోదం తెలిపింది. అందుకు ఆ బ్రాహ్మణ యువకుడు, chitrarekha, నేను బ్రాహ్మణ వంశమున జన్మించిన వాడను. నువ్వు వేశ్యకులమున జన్మించిన దానవు. పరపురుష సంపర్కమెరుగని కన్యకవే అయినా నా మనస్సు అంగీకరించట్లేదు. బ్రాహ్మణ కన్యకవే అయితే ఆనందంతో స్వీకరించేవాడిని. ఇక నువ్వు నాకు ఎంతో పరిచర్య గావించి నాకు ఆనందం కలిగించావు. ఇందుకు నేను నీకెంతో రుణపడి ఉన్నాను. ఇందుకు ప్రత్యుపకారము పెళ్లి మాట తప్పించి ఇంకేమైనా కోరుకోమని తప్పక తీర్చి రుణ విముక్తుడినవుతానని సమాధానం చెప్పాడు. ఆయన మాటలకు chitrarekha సమ్మతించలేదు. నువ్వు నన్ను పెళ్లి చేసుకోనిచో మరణిస్తాను కానీ జీవించలేను అని ఖచ్చితంగా విన్నవించింది. కూతురు ఎక్కడ మరణిస్తుందో అన్న భయంతో తల్లి ఆ దేశపు మహారాజునకు విన్నవించుకొని నా కూతురుకు ప్రాణదానం చేయమని వేడుకుంది. వెంటనే మహారాజు విద్యాసాగరుని తన వద్దకు పిలిచాడు. అతని రూపురేఖ విలాసములకు చాలా మురిసిపోయాడు. విద్యాసాగర, నీకు తెలియని ధర్మములు ఉండవనియే అనుకుంటున్నాను. నీకు రాత్రింబవళ్ళు సేవ చేసి నిన్ను రక్షించింది, నీకు మనసిచ్చింది. నువ్వు కాదంటే మరణిస్తానని అంటుంది.
కాబట్టి ఆమెను భార్యగా స్వీకరించని బోధించాడు. విద్యాసాగరుడు మహారాజుతో, మహారాజా, ఇది నా బ్రాహ్మణత్వమునకు భంగకరమైనది. ఆమెను మీరన్నట్లు స్వీకరించుటకు బ్రాహ్మణ కన్యక కాదు కదా అని తిరిగి మహారాజునే ప్రశ్నించాడు. ఆ మహారాజు బాగా ఆలోచించాడు. విద్యాసాగర, మంచిది, నువ్వన్నట్లు బ్రాహ్మణ పుత్రికనే పెళ్లి చేసుకో, తరువాతనే ఈ కన్యకను కూడా పెళ్లి చేసుకో అని చెప్పాడు. మహారాజు తన పురోహితునికి చెప్పి ఆయన పుత్రికను తన పుత్రికను విద్యాసాగర్నికిచ్చి వివాహం చేయించాడు. తరువాత ఆ సమయంలో కోశాధికారియగు వైశ్యుడు సోమగుప్తుడు తన పుత్రికను కూడా విద్యాసాగరునికి భార్యగా చేశాడు. తరువాత chitrarekha ను కూడా విద్యాసాగరుడు భార్యగా స్వీకరించాడు. ఇలా విద్యాసాగరుడు శాస్త్ర ప్రమాణముగా తన బ్రాహ్మణత్వమునకు భంగం రాకుండా బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర కన్యకలను భార్యలుగా పొందాడు. కాలక్రమంలో విద్యాసాగరుడు బ్రాహ్మణ కన్య వలన Vararuchi అనే కుమారుని, రాజపుత్రిక వలన Vikramarkudu అనే కుమారుని, వైశ్య కన్యక వలన bhatti అనే కుమారుని, chitrarekha వలన Bharthruhari అనే కుమారుని పొందాడు. క్రమముగా పిల్లలు నలుగురు దినదిన ప్రవర్ధమానులై యుక్త వయసుకు వచ్చారు. అన్ని విద్యల్లోనూ ప్రవీణులయ్యారు. మహారాజు చంద్రగుప్త ఆదిత్యుడు ముసలివాడొకటిచే అల్లునికి రాజ్యం అప్పగించి తపస్సు చేసుకోవడానికి అడవులకు వెళ్ళిపోయారు. విద్యాసాగరుడు రాజ్యభారం వహింపక క్షత్రియ కుమారుడు చంద్రగుప్త ఆదిత్యుని మనుమడగు విక్రమార్కునికి పట్టాభిషేకం చేశాడు. విక్రమార్క ఆదిత్యుడు అనే బిరుదంతో Vikramarkudu మహారాజు అయ్యాడు. Vararuchi మహాపండితుడయ్యాడు. bhatti మహామంత్రి అయ్యాడు. Bharthruhari సైన్యాధిపతి అయ్యాడు. Bharthruhari తన చివరి కాలంలో భార్య మరణానంతరము విరాగి అయి అనేక సుభాషితాలు రాసి లోకములో ప్రసిద్ధ పురుషుడయ్యాడు. విక్రమార్కుని పరిపాలనలో ఉజ్జయిని నగరం చాలా ఉన్నత స్థితికి వచ్చింది. Vikramarkudu ధర్మం తప్పకుండా ప్రజలను పోషించాడు. ప్రజలకు ఏ హాని రాకుండా కంటికి రెప్పలా కాపాడుతూ ఉండేవాడు. విద్వాంసులను, పండితులను, కవులను, కళాకారులని ఆదరిస్తూ వారి ఆశీర్వాదములు పొందుతూ ఉండేవాడు. వేయేల Vikramarkudu రెండవ ఇంద్రుడా అన్నట్లు మహాభోగభాగ్యాలతో ప్రసిద్ధిగాంచాడు. ఒకనాడు Vikramarkudu మంత్రి అయిన భట్టితో విలువిద్యా నిపుణులైన వేటగాళ్లతో వేటకు బయలుదేరాడు. ఉజ్జయిని నగరానికి పరిసర అరణ్యంలో క్రూరమృగ సంచారం ఎక్కువ ఒకటిచే సమీప గ్రామవాసులు భయపడి మహారాజుకి విన్నవించుకున్నారు. అందువలననే వేటకు బయలుదేరాడు. క్రూర మృగములను వేటాడి కోయి వాళ్ళకి ఆయా ప్రాంతాల్లో నివసించే గిరిజనులకు సౌఖ్యం కలిగించాలని Vikramarkudu వేటకు తగిన వస్త్రధారణ కావించుకొని రథమునెక్కి బయలుదేరాడు. ఆయన వెనుక రథంపై bhatti, ఆ తర్వాత విలుకాండ్రు, వేటగాండ్రు, వేట కుక్కలు, చిక్కములు, వలలు మొదలగు వానితో పరిజనులు బయలుదేరారు. మృగములను చప్పుడు చేసి బయటికి రప్పించుటకు కావలసిన వాయిద్యములతో కొంతమంది సేవకులు కూడా బయలుదేరారు. Vikramarkudu చాలా చాకచక్యంతో క్రూర మృగాలను హతమార్చాడు. ఆయా గిరిజన ప్రాంతీయులకు మృగబాధ లేకుండా చేశాడు. ఆ గిరిజన ప్రజలు చాలా ఆనందించి మహారాజు మెచ్చినట్లు తమ సంతోషం ప్రకటిస్తూ నృత్యగానాలు చేసి విక్రమార్కుని ఆనందపరిచారు. Vikramarkudu తిరిగి నగరానికి బయలుదేరాడు. విక్రమార్క భూపాలుడు నగరంలోనే కాక దేశ విదేశాలు చూసి ఆయా ప్రదేశముల వింతలు విశేషాలు తెలుసుకొని వచ్చి చెప్పుటకు అనేక మంది భటులను నియమించాడు. వారు ఆయా ప్రాంతాలను సందర్శించి వచ్చి వింతలు విశేషాలు చెబుతూ ఉండేవారు. Vikramarkudu వేట ముగించి తన పరివారంతో నగరానికి బయలుదేరారు. ఆ సమయంలో దేశ విదేశాలను సంచరించే భటులు ఇద్దరు ఒక భిల్లునితో అక్కడికి వచ్చి విక్రమార్కునితో అన్నారు, మహారాజా, మేము అనేక దేశాలు చూసాము. మన సామ్రాజ్యానికి చెందిన అనేక ప్రాంతాలను కూడా చూసి వచ్చాము. సర్వత్రా మేము చూసిన అన్ని ప్రాంతాలలోనూ తమను గూర్చి పొగిడేవారే తప్ప నిందించేవారే మాకు కనిపించలేదు. మేము చూసిన ఒక ప్రదేశంలో ఒక మహాద్భుతమైన విశేషం కనిపించింది. అదేమంటే, వింధ్యారణ్యానికి దగ్గరలో ఒక కీకారణ్యంలో ఒక కాళికామాత ఆలయం ఉంది. అక్కడ దేవి విగ్రహం మహాభీకరాకారం కలిగి ఉంది. దేవి విగ్రహం ముందు ఒక నుయ్యిలా పెద్ద అఘాతం ఉంది. అందుండి పై వరకు అనేక త్రిశూలములు ఉన్నాయి. వానికి పైన ఒక తొట్టె ఉంది. ఆ అఘాతంపై గల గట్టుపై నిల్చొని ఎగిరి ఆ తొట్లను పట్టుకొని ఖండించిన వానికి దేవి ప్రత్యక్షమై కోరిన వరములనిస్తుందట. అలాంటి ప్రకటన గల శిలాఫలకము అక్కడుంది. ప్రభు ఆ గట్టును నిలబడి ఎగిరి తొట్టునందుకుని ఖండించినచో అట్టివారు తప్పక ఆ శూలములపై పడగలరు. ఆ శూలములు శరీరమున దిగిపోగలవు. ఆ త్రిశూలములంతా పదును కలిగి ఉన్నాయి. అక్కడ ఆ శిలాఫలకంపై ఉన్న రాత చూసి భయపడి ఎవ్వరూ అందుకు సాహసించటం లేదు. ఇప్పటికీ ఎన్నో సంవత్సరాల నుండి అలాగనే ఉన్నదట. ఈ బిల్లుడు కూడా ఎన్నో సంవత్సరాల నుండి చూస్తున్నాడట. కానీ ఇంతవరకు అలాంటి సాహసం ఎవ్వరూ చేయలేదట. మేము ఆ ప్రాంతమును చూసాము. అది చాలా భయంకరంగా ఉంది. దేవరవారు చూడాలనుకుంటున్నారేమోనని ఈ బిల్లును కూడా తీసుకొని వచ్చాము. ఆ మార్గమంతయు వీనికి బాగా తెలుసు. ఇతని సహాయంతోనే మేము జగన్మాతను చూడటం, మరలా సరైన మార్గమునకు రావడం జరిగింది అని చెప్పాడు. వారి మాటలను విని విక్రమార్క భూపాలునికి ఆ విచిత్రమేమిటో చూడాలని ఉత్సాహం కలిగింది. వెంటనే భట్టితో, సోదరా, నువ్వు రాజ్యమునకు పోయి నేను వచ్చే వరకు రాజకార్యములు చూస్తూ ఉండు, నేను ఆ విచిత్రమేమిటో చూసి వస్తాను అని పలికి భట్టిని రాజ్యమునకు పంపించాడు. తాను భిల్లుని సహాయంతో ఆ కేకారణ్యమునకు బయలుదేరాడు. ఆ మార్గము చాలా భయంకరంగా ఉంది. క్రూరమృగ సంచారము, లోయలు, గుహలు, ముళ్ళ పొదలు విశేషంగా ఉన్నాయి. అయినా Vikramarkudu వెనుకంజ వేయలేదు. క్రమంగా ఆ ఇద్దరు కాళికా దేవాలయం చేరుకున్నారు. గూఢచారి చెప్పిన దానికన్నా అక్కడ ఆ లోయ మహాభయంకరంగా ఉంది. అందులో నుండి అనేక త్రిశూలములు మంచి పదును కలిగి మిలమిలా మెరుస్తూ ఉన్నాయి. వాని మీద పెద్ద మద్ది వృక్షం కొమ్మకు 7 ఇనుప గొలుసులు వేలాడుతూ ఉన్నాయి. ఆ మద్ది వృక్షము ఎక్కిగాని లేదా కిందగల గట్టుపై నుండి ఎగిరిగాని ఆ 7 గొలుసులను పట్టుకొని ఒక్క వేటున ఖండించాలి. అలాంటి సాహసవంతునికి దేవి ప్రత్యక్షమై కోరిన వరములు ఇస్తుంది. ఇది సారాంశం. ఖండించిన వెంటనే అతడు తప్పక త్రిశూలములపై పడిపోగలడు. త్రిశూలములు శరీరం నుండి దూసుకుని పోగలవు. అయినా Vikramarkudu భయపడలేదు. Vikramarkudu బాగా ఆలోచించాడు. కాళీమాత ఈ పరీక్ష ఎందుకు పెట్టిందో. ఉట్లు తెగకొట్టిన వెంటనే అతడు త్రిశూలములపై పడి ప్రాణములు కోల్పోతాడు. అలాంటి వానికి శ్రీమాత ఎట్టి వరాలు ప్రసాదిస్తుంది? ఇందులో ఏదో మహత్వం ఉండి ఉంటుంది. ఏదైనాను భయపడి వెనుకంజ వేయుట చాలా నీచమైన కార్యము. రాజపుట్టుక గల నా వంటి వానికి ఈ పిరికితనం మంచిది కాదు అని నిశ్చయించుకున్నాడు. వెంటనే తన వరలోనున్న ఖడ్గాన్ని చేత్తో పట్టుకున్నాడు. దేవికి మనసారా నమస్కరించుకున్నాడు. గట్టుపైకెక్కి ఎగిరి ఆ ఉట్లను అందుకున్నాడు. 7 ఉట్లను ఎడమ చేతిలోనికి తీసుకున్నాడు. కుడి చేతిలో ఉన్న ఖడ్గంతో ఒక్క వేటున ఆ 7 ఉట్లను ఖండించాడు. ఇంకేముంది, పైన ఇక ఏ ఆధారము లేకపోవటచే Vikramarkudu త్రిశూలముల మీద పడిపోయాడు. కానీ విక్రమార్కునికి ఆ త్రిశూలములు గుచ్చుకోలేదు. కాళీమాత అదృశ్య రూపంగా వానిపై ఉండుటచే ఆ దేవి అలా పడిన విక్రమార్కుని చేతితో ఎత్తుకుని వచ్చి గట్టుపై నిల్చుంది. మురిపెంతో ఇలా అంది: నాయనా విక్రమార్క, నీ సాహసానికి నేనెంతో ఆనందిస్తున్నాను. నీ వంటి సాహసి చిరకాలము ఈ ధరిత్రి పాలించుట ధర్మము. కాబట్టి నువ్వు 1000 సంవత్సరాలు రాజ్యపరిపాలనము చేదువుగాక. నీ సోదరుడు నీ మంత్రి అయిన bhatti కూడా నీ 1000 సంవత్సరముల పరిపాలన ముగిసే వరకు నీతోనే ఉండును. అంత్యకాలంలో మీరిరువురును నాలోనే ఐక్యమవుదురుగాక అని ఆశీర్వదించింది. Vikramarkudu చేతులు మోడ్చి, అమ్మ, నీవి దుర్గమారణ్యంలో ఉండుట కంటే రాజ్యంలోనే నివసించుచుండు. మా కుటుంబములే కాక ప్రజలను నిత్యము నిన్ను పూజించుకుందురు అని ప్రార్థించాడు.
కాళీమాత సమ్మతించింది. తర్వాత Vikramarkudu కొన్ని దినాలకే ఆ కాళీమాత విగ్రహాన్ని ఉజ్జయిని నగరంలో ప్రతిష్ఠింపచేశాడు. కాళీమాత అనుగ్రహం పొంది రాజధాని చేరుకున్నాడు. జరిగినదంతా భట్టికి తెలియచేసి దేవి ఇచ్చిన 1000 సంవత్సరముల ఆయు పరిమాణమును కూడా చెప్పి, మనమిద్దరము 1000 సంవత్సరములు హాయిగా విడిపోకుండా జీవించగలము అని ఆనందంతో భట్టిని కౌగులించుకున్నాడు. మహారాజు మాటలు విన్న bhatti బాగా ఆలోచించాడు. చిరునవ్వుతో ఇలా అన్నాడు, మహారాజా, దేవి మనకు 1000 సంవత్సరాల ఆయుష్నిచ్చింది. ఆ వరాన్ని పురస్కరించుకొని ఆ 1000ని 2000 సంవత్సరాలుగా నేను కూడా వరాన్ని ఇస్తున్నాను. అదెలా అని మహారాజు ప్రశ్నించాడు. ఏముంది, కాళీమాత 1000 సంవత్సరాల రాజ్య పరిపాలనము చేయుదువని ఆశీర్వదించింది కదా. నువ్వు 6 మాసములు రాజ్య పరిపాలనం చెయ్యు, 6 మాసములు దేశ సంచారం చేస్తూ ఉండు. మీరు లేని సమయంలో నేను రాజ్య వ్యవహారములు చూస్తూ ఉంటాను. ఈ విధంగా చేసినచో 2000 సంవత్సరములు మనం జీవించవచ్చు కదా అని బదులు చెప్పాడు bhatti. Bhatti యుక్తికి మహారాజు ఎంతో సంతోషించాడు. bhatti చెప్పిన ప్రకారంగానే ఆనాటి నుండి Vikramarkudu 6 నెలలు రాజ్యపాలనము, 6 నెలలు దేశ సంచారము చేయుట ప్రారంభించాడు. వింధ్యారణ్యంలో ఉన్న కాళికామాత విగ్రహంను తీసుకుని వచ్చి ఒక శుభముహూర్తంలో ఉజ్జయిని నగరంలో ప్రతిష్ఠించారు. ఆనాటి నుండి కాళీమాత నిత్య పూజలతో వెలుగొందుతూ ఉంది. నేటికి కూడా ఆ ఉజ్జయిని నగర కాళీమాత మహాప్రఖ్యాతితో కొలవబడుతుంది. bhatti ఉపదేశించిన ప్రకారము 6 నెలలు రాజ్యపాలనము, 6 నెలలు దేశ సంచారము చేస్తూ ప్రజారంజకంగా పరిపాలన చేస్తూ ఉన్నాడు. అదే సమయంలో ఉజ్జయిని నగరానికి 10 క్రోసుల దూరంలో గల ఒక కాళికాలయంలో ఒక పరివ్రాజకుడు అంటే సన్యాసి ఎన్నో ఏండ్ల నుండి తపస్సు చేస్తూ ఉన్నాడు. దేవి అతని తపస్సుకు మెచ్చి ప్రత్యక్షమైంది. ఆ సన్యాసి ఆమెను మోక్షమును కోరలేదు. ఆశాపూరితుడై, తల్లి, ఈ లోకమందే నాకు స్వర్గభోగములు కలుగునట్లు, రాజాది రాజులందరూ తనకు సామంతులై సేవ చేసేటట్లు, ఎప్పుడు నిన్ను ప్రార్థించినా నువ్వు నాకు దర్శనమిచ్చినట్లు, తనకు చావు లేకుండానట్లు, తాను ఏ విధంగా ఏమి తలంచినా అది అయ్యేటట్లు చాలా హిరణ్యాక్ష వరాలు కోరాడు. కాళీమాత అతని దురాశకు కోపగించింది. కానీ ఆ సన్యాసి తనను తపస్సు చేసి మెప్పించాడు కాబట్టి ఆమె బాగా ఆలోచించి చెప్పింది, నువ్వు కోరినట్లు ఇచ్చుటకు నాకు సమ్మతమే, కానీ అందుకు ముందు నువ్వు భేతాళుని వశం చేసుకోవాలి. ఇక్కడకు ఆమడ దూరాన గల అడవిలో ఒక పెద్ద మద్ది వృక్షం ఉంది. దానిపై రాక్షసగణం, భూతప్రేతాదులు నివసిస్తూ ఉన్నాయి. వానికి అధిపతిగా భేతాళుడు ఉంటూ ఉంటాడు. అతడు ఒక శవాకారంగా ఆ మర్రి కొమ్మకు వేలాడుతూ ఉంటాడు. అతనిని నువ్వు ముందు వశం చేసుకోవాలి. అంతకంటే ముందు నువ్వు నాకు సంతృప్తి కలిగించు. భద్రకాళి హోమం చెయ్యాలి. నా నామం పఠిస్తూ ఆ హోమం చెయ్యాలి. నరబలి ఉండాలి. 100 మంది రాజకుమారులై ఉండాలి. ఆఖరివాడు అనగా 100వ రాజకుమారుడు మహావీరుడు, సాహసం గలవాడై ఉండాలి. ఆ 100వ బలితో యజ్ఞము పూర్తవుతుంది. వాని సహాయంతోనే నువ్వు భేతాలుని వశం చేసుకోవాలి. అప్పుడు నువ్వు కోరిన కోరికలన్నీ తీరుతాయని చెప్పి మాయమైంది. భద్రకాళి మాట ప్రకారము ఆ దురాశాపూరితుడైన సన్యాసి హోమం ప్రారంభించాడు. హోమానికి రాజకుమారుని బలి అవసరం కదా. అందుకు దేశ దేశములు తిరిగి మాయమాటలతో రాజకుమారులను భద్రకాళి ఆలయానికి తీసుకుని వచ్చి వారిని నమ్మించి దేవికి మొక్కునట్లు చేసేవాడు. ఆయా రాజకుమారులు అలా మొక్కే సమయంలో వారి తల ఖండిస్తూ ఉండేవాడు. ఇలా ఆ సన్యాసి 99 మంది రాజపుత్రులను నమ్మించి తీసుకుని వచ్చి భద్రకాళికి బలి చేశాడు. ఇక 100వ రావాలి. ఆ రాజకుమారుడు మహావీరుడు, సాహసం గలవాడు అయి ఉండాలి అని కదా భద్రకాళి చెప్పింది. అందువలన అటువంటి వానికే వెతుకుతున్న సమయంలో ఆ సన్యాసికి విక్రమార్కుని గురించి తెలిసింది. నెమ్మదిగా ఉజ్జయిని నగరం వచ్చి మకాం వేశాడు. Vikramarkudu దేశ సంచారం చేసి రాజ్యానికి వచ్చినప్పుడు ఆయనను దర్శించి తన కోరిక విన్నవించుకున్నాడు. మహారాజా, దేశ సౌభాగ్యానికి నేనొక మహాయజ్ఞాన్ని చేయడానికి సంకల్పించుకున్నాను. అందుకు కావలసినవన్నీ సేకరించుకున్నాను. ఇక్కడికి 10 క్రోసుల దూరం నందే ఆ హోమగుండం ఉంది. ఆ ప్రదేశం చాలా భయంకరమైనది. నాకు సహాయంగా నువ్వు నిలవాలి. పూర్వము విశ్వామిత్రునకు రాముడు నిలిచి యజ్ఞం పూర్తి చేయించాడు. ఇప్పుడు నువ్వు నిలిచి ఆ యజ్ఞం పూర్తి చేయించు. దేశ సౌభాగ్యానికి సహాయపడు అని ప్రార్థించాడు. మహాసాహసవంతుడగు Vikramarkudu అతని మాటలకు ఒప్పుకున్నాడు. మహాత్మా, దేశ సౌభాగ్యానికి నా ప్రాణములనైనా ధారపోయగలను. అట్టి నేను మీకు సహాయంగా ఉండలేనా అని బదులు చెప్పి తన వీరఖడ్గంను ధరించి సన్యాసి వెంట బయలుదేరాడు. భట్టికి రాజ్యభారం అప్పగించాడు.